Hi friends, Shri Jaganmohini Keshava Swamy వారి దేవస్థానం ఆలయం వీడియో చూద్దామండి. శ్రీ మహావిష్ణువు స్త్రీ రూపంలో ఉన్న రా ర్యాలీ క్షేత్రం. ఇక్కడ గర్భగుడిలో స్వామి పాదాల దగ్గర నిరంతరం గంగాజలం వస్తూ ఉంటుంది. ఆత్రేయపురం కోనసీమ జిల్లా. ముందు పురుష రూపం, వెనుక భాగన స్త్రీ రూపంతో ఏకశిలలో శివ విష్ణువులు సాక్షాత్కరించే అద్భుత నిలయం ర్యాలీ జగన్మోహిని కేశవస్వామి ఆలయం. సృష్టికి ఆదిలోనే స్వయంభూ క్షేత్రంగా కీర్తికెక్కిన శ్రీ పుణ్యక్షేత్రంలో ముందు భాగం కేశవరూపం, వెనుక భాగం జగన్మోహిని స్త్రీ రూపం ఆకారం ఆకారంలో ఉంటుందండి. స్త్రీ పురుష రూపధారణతో కొలువైన శివ విష్ణు దేవతామూర్తులను దర్శించుకుంటే సర్వ పాపాలు హరిస్తాయని భక్తుల విశ్వాసం అండి. ఈ ఆలయంలో విశేషం ఏమిటంటే భక్తులందరినీ కూడా గర్భాలయ ప్రవేశం ఉంటుందండి. మేము వెళ్ళిన సమయం అయితే మధ్యాహ్నం అండి, అందుకని గుడి తలుపులు అయితే క్లోజ్ చేసే ఉన్నాయి. ఈ ఆలయానికి ఎదురుగానే పడమర వైపు ఉమా కమలింగేశ్వర స్వామి శివాలయం ఉండటం ఒక విశేషం అండి. శివాలయంలో నీరు ఇంకిపోవడం, జగన్మోహినుడి ఆలయంలో స్వామివారి పాదాల నుంచి నిరంతరం గంగ ఉద్భవించడం సృష్టి రహస్యాలుగా చరిత్ర చెబుతుందండి. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నుంచి ర్యాలీ చేరుకునేందుకు గంట సమయం పడుతుంది. రావులపాలెం చేరుకున్న భక్తులైతే కనుక అక్కడ నుంచి ఊబలంక మీదుగా ర్యాలీ చేరుకునేందుకు ఆరు కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి ఉంటుందండి. రావులపాలెం బస్ స్టాండ్ నుంచి రెండు గంటలకు ఒకసారి ఆర్టీసీ బస్ సౌకర్యం ఉంటుంది. ప్రైవేట్ వాహనాల ద్వారా ర్యాలీ దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చండి. మేమైతే వాడపల్లి వెళ్ళిన తర్వాత వాడపల్లి వెళ్ళామండి. వాడపల్లి నుంచి ర్యాలీ క్షేత్రానికి అయితే వచ్చేసాము. తలుపులు తీసలేకపోతేనే ఒకసారి గుడి అయితే వీడియో తీసుకోవచ్చు కదా అనేసి లోపలికి అయితే వచ్చామండి. ఇలాంటి పుణ్యక్షేత్రం ఇది ఒకటి అని చెప్పుకోవచ్చు అండి. నైవేద్యం, హారతి అన్నీ కూడా ముందు వైపు వెనక వైపు యథావిధిగా జరుగుతాయండి రెండు వైపులాన. ఈ గుడిలో ఇంకో రహస్యం ఏంటంటే అండి, కుడికాలు మీద పుట్టుమచ్చ ఉంటుందంటండి. స్వామివారు లోక కళ్యాణం కోసం స్వయముగా వెలిసిన ఆలయం అండి. ఇక్కడ స్వామివారి చరిత్ర బ్రాహ్మణులను అడిగి ఒకసారి తెలుసుకుందామండి.
చంద్రప్రభా విషధర్మళ పాంచజన్యం మార్తాండకోటిరుచిరోజ్వలదీష్ణచక్రం వందే గదాధరమహం సురబృందవంద్యం అభయవరదహస్తాం పద్మజింహాజనత్తాం కరకమలయుగ్మాం ప్రళుధప్పాని పద్మాం అణుపరిమితమధ్యస్థాం కుంభకుంభస్థరాజ్యం పృథులజగనశోభాం రాజ్యలక్ష్మీం నమామి.
శ్రీభూతమేత శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క దేవస్థానం ర్యాలి గ్రామం. ఇక్కడ శ్రీ జగన్మోహినీ కేశవ స్వామి వారు స్వయం వ్యక్తంగా వెలిసి ఉన్నారండి. ఇక్కడ పూర్వం దేవతలకు రాక్షస రాక్షసులకు అమృతం పంచిపెట్టి స్వామివారు రథం మీద వస్తూ ఉంటే మోహిని ఆకారంలో ఈశ్వరుడు వెంబడించాటండి. ఆ వెనక జగన్మోహిని ఆకారాన్ని చూసి మోహించి ఆయనకి తన నిజరూపాన్ని చూపించే సందర్భంలో విష్ణుమూర్తి రెండు రూపాలతో ఇక్కడ వెలిసారు. ఈశ్వరుడు సిగ్గుపడిపోయేటదంతా విష్ణుమాయ, ఈ మాయలో ఇక్కడ దాకా వస్తామని ఆలయానికి ఎదురుగుండగా ఉమా కమండలేశ్వర స్వామి పేరుతో అక్కడ వెలిసారన్నమాట. ఈ స్వామి రథం మీద వస్తూ ఉంటే రథచక్రానికి ఉండే శీల రాలిపోవడం చేత ఈ ప్రాంతానికి ర్యాలీ అనే పేరు వచ్చిందన్నమాట. ఇక్కడ ఈశ్వరుడు అలాగే ఈ కేశవ స్వామి ఎదురెదురుగా ఉంటారన్నమాట. మరెక్కడా ఉండదు ఈ విధంగా. అలాగే ఇక్కడ స్వామివారి యొక్క పాదాల మధ్య నుంచి గంగ నిరంతరం ఉద్భవిస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ ప్రత్యేకత. అదేవిధంగా ఈశ్వరాలయంలో ఆ స్వామివారికి ఎంత అభిషేకం చేసినా కూడా ఒక్క చుక్క కూడా బయటికి వెళుతుట, అక్కడే అరేంజ్ చేసుకుంటారట ఆ స్వామివారు. ఇది క్షేత్ర మహత్యం. ఎదురుగా కనిపించేది కేశవ రూపం, పురుష రూపం, కిరీటం, శంఖం పట్టుకుంటూ హస్తం, చక్రము, అభయ హస్తం, హస్తరేఖలు, మన అరిచేతిలో రేఖలు ఏ విధంగా ఉంటాయో స్వామివారి హస్తరేఖలు, వాటి నైపుణ్యత గద, భార్యలు శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు పాదసేవ చేస్తున్నారు. విష్ణు పాదోద్భవం గంగ, రెండు పాదాల మధ్యన చిన్న గంగాదేవి విగ్రహం ఉంది. ఆ గంగాదేవి విగ్రహం నుంచి గంగ నిరంతరం చమాయిస్తూ ఉంటుంది. ఎంత వేసవకాలమైనా సరే పాదాల మధ్య నుంచి గంగ రావడం అనేది ఇక్కడ విశేషం అట. ఆలయంలో కేశవస్వామి, పొన్న చెట్టు మీద శ్రీకృష్ణమూర్తి వారు, గోవర్ధనగిరి పర్వతమెక్కినట్టుగా.